నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా మేము ఎప్పటికప్పుడు ఆరోగ్యం విషయంలో, ఆహారం విషయంలో, కొన్ని అలవాట్ల విషయంలో చేసే తప్పుల్ని వద్దంటే వద్దు అని చెప్తూ ఉంటారు కదా.
అయ్యా. అవునమ్మా.
మరి ఈ రోజు దేని గురించి మాట్లాడబోతున్నారో చెప్తారా?
అలాగేనమ్మా. మలమూత్రాదులు ఎక్కువసేపు ఆపటం వద్దంటే వద్దు అని చెబుదాం అనుకుంటున్నానమ్మా.
ఓకే. మూత్రం అనేది స్టోర్ చేయడం వల్ల ముందుగా ఎలాంటి నష్టాలు వస్తాయో చెప్తారా?
ఇప్పుడు మలాన్ని మూత్రాన్ని లోపల సంచిలో నిలవ ఉంచితే అది మోస్తుంది కదా, మోసేదేదో ఇంకో 2 గంటలు ఎక్కువ మోయొచ్చు కదా అని అంటారు. ఇప్పుడు మనం కూడా ఎప్పుడన్నా బరువులు మోస్తూ ఉంటాం, కాసేపు మోస్తాం, ఇంకా కాసేపు ఎక్కువ మోయమంటే మెడల నొప్పులు, కాళ్ళు నొప్పులు, ఇంకా బరువుకి రకరకాల ఇబ్బందులు మనకు వస్తుంటాయి కదా.
అవును.
సేమ్ సంచిలో మూత్రాన్ని మలాన్ని ఎక్కువ గంటలు అట్లా స్టోర్ చేస్తే కెపాసిటీకి మించి ఎక్కువ గంటలు మోయటం వల్ల ఆ మూత్రాశయము మలాశయము వాటిని పట్టి ఉంచిన కండరాలు, నరాలు, వాటి దగ్గర ఉండే మూతలు, స్పింక్టర్స్ ఇవన్నీ ఎఫెక్ట్ అవుతాయి అమ్మ. కానీ ఇది తెలియక చాలామంది అశ్రద్ధతోనో బద్దకించో ఆపుకుంటూ ఉంటారు. దీనివల్లే భవిష్యత్తులో మీకు 50 ఏళ్ళు 40 ఏళ్ళు దాటిన తర్వాత మూత్రం పోసుకుని వచ్చాక కూడా కొంచెం లాగులో కొన్ని చుక్కలు పడతా ఉంటాయి. కొంతమంది దగ్గినప్పుడు తుమ్మినప్పుడు కిందకు పడతా ఉంటాయి.
ఇన్కాంటినెన్స్ అని అంటూ ఉంటారు.
కొంతమంది పోసొచ్చినా మళ్ళీ వస్తున్నదని మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది, వెళ్తే రాదు. ఈ అసౌకర్యాలు ఉంటాయి. ఇలాంటి వాటన్నిటికీ ఇలాంటి తప్పులు కారణమవుతూ ఉంటుంది.
ఓకే.
అందుకని వద్దంటే వద్దు అని మరి కారణాలు కూడా చెప్తే అప్పుడు వింటారు కదా. అందుకని వాస్తవం ఇది.
ఓకే.
ఇంకా వివరణగా మనం చెప్పుకుంటే కొంచెం అర్థమవుతుంది వాళ్ళందరికీ.
మరి డాక్టర్ గారు, దానివల్ల మన శరీరానికి నష్టాలు ఏమన్నా ఉంటాయంటారా?
మూత్రం సంచి దగ్గర దగ్గర 1 లీటర్ కెపాసిటీ యావరేజ్ని సంచి ఉంటుంది ఆడవారికి మగవారికి. మగవారికి కొంచెం పెద్ద సంచి ఉంటుంది ఆడవారి కంటే.
ఓకే.
ఈ సంచి నిండా మూత్రం నిండింది. ఈ నిండిన తర్వాత పోయటానికి అవకాశం లేదు కాబట్టి కింద మూత తెరుచుకోవట్లా. కింద మూత మన మైండ్లో అనుకుంటే వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
కానీ కిడ్నీలు రక్తాన్ని వడకట్టి శరీరంలో అవసరానికి మించున్న నీటిని, ఎక్కువైన లవణాలని, పనికిరాని కెమికల్స్ని, టాక్సిన్స్ని, వ్యర్థాలన్నింటినీ ఫిల్టర్స్ అన్నీ మూత్రంలో పెట్టి కిడ్నీల నుంచి మూత్రనాళం గుండా మూత్రాశయం సంచిలో పడతా ఉంటాయి. సంచి నిండిపోయింది, కిందకే వెళ్తల్లా. కిడ్నీలు తయారు చేయటం మూత్రాన్ని ఆపవు. మరి ఆ తయారైన మూత్రం ఈ నాళం గుండా వచ్చి మూత్రాశయంలో పడుతున్నది.
పడుతుంది.
ఇది నిండింది, ఈ ట్యాంక్ అంతా నిండాక ఇక సాగే కెపాసిటీ టైట్గా అయిపోయింది, ఇక సాగటానికి లేదు. అందుకని మూత్రాశయంలో ఉన్న మూత్రం ఎగువకి కిడ్నీల నుంచి వచ్చిన నాళంలో కూడా ఎక్కుతూ ఉంటుంది మెల్లగా, ఇట్లా పైకెక్కి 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 కిడ్నీలు దాకా కూడా వెళ్తుంది మళ్ళీ.
ఓకే.
అంటే సంచిలో ఉండాల్సిన మూత్రం కిడ్నీకి మూత్రం వచ్చే పైపులు కూడా నిండిపోతూ ఉంటాయి, రివర్స్లో పనిచేస్తుంది.
మళ్ళీ రివర్స్‌లో పనిచేస్తుంది.
అందుకని ఈ మూత్రంలో ఉండే చెడు అంతా కూడా మళ్ళా నిలవ ఉండేసరికి ఆ కిడ్నీల్లో ఫిల్టర్స్ ఇవన్నీ కూడా డ్యామేజ్ అవుతాయి అన్నమాట. అది ఎసిడిక్ కదా, ఆమ్ల స్వభావం కలది.
అవును.
అయితే కిడ్నీ ఎప్పటికప్పుడు ఫిల్టర్ చేసి వెళ్ళిపోతే దానికి నష్టం ఉండదు, నిలవ ఉంటే ఆ ఘాటు అక్కడ తగులుతుంటుంది. దీనివల్ల వచ్చే మొట్టమొదటి ఇబ్బంది అది. రెండవది, ఈ మూత్రాశయం సంచి మొత్తం నిండుంది కదా, ఇంత బాగా నిండి సాగి ఉన్నందుకు ఆ సంచి నిండా మూత్రాన్ని మోసే కండరాలు ఏవైతే ఉంటాయో బ్లాడర్కి, దానికి అంటి పెట్టుకున్న నరాలు ఏమి ఉన్నాయో బాగా సాగదీయబడుతున్నాయి, ఓవర్ స్ట్రెయిన్ అవుతాయి. అందుకని వీటి ప్రభావం చేత కొన్ని రోజులు ఇట్లా మోసి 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 ఆ బ్లాడర్కి ఉండే కండరాలుగా నర్వస్ సిస్టమ్ కానీ కాస్త డ్యామేజ్ అవటం వల్ల, ఓవర్ స్ట్రెయిన్ వల్ల కొద్దిగా మూత్రం ఇందాకన్నట్టు చుక్కలు చుక్కలు పట్టడం, కంట్రోల్ తప్పటం, ఇలాంటివన్నీ ఎక్కువ వస్తుంటాయి అన్నమాట. అందుకని ఇట్లాంటిది నష్టం కూడా జరుగుతుంది.
ఓకే.
ఇంకా మూడో నష్టం ఏంటంటే, ఎక్కువ గంటల తరబడి మీరు మూత్ర విసర్జన చేయకుండా సంచిలోనే అట్లా అట్టి పెట్టారనుకోండి, మూత్రంలో పనికొచ్చే ఏమి ఉండవుగా. ఈ పనికిరాని దాన్ని సంచిలో స్టోర్ చేసామనుకోండి, యాసిడ్లు, యూరిక్ యాసిడ్లు, యూరియా వేస్ట్లు అంతా ఉంటాయి కదా కెమికల్స్, మూత్రాశయం లోపల పొరల ఈ ఘాటుకి డ్యామేజ్ అవుతాయి. అందుకని అక్కడ మూత్రాశయంలో ఇన్ఫెక్షన్స్ రావడానికి కారణం సంచిలో మూత్రం ఎక్కువ గంటలు స్టోర్ చేయడం. పైగా ఆడవారి మూత్రం మరింత ఇబ్బంది ఎక్కువ కలిగిస్తుంది.
ఓకే.
ఆడవారు యూరిన్ వస్తుందని నీళ్లు తక్కువ తాగుతారండి. ఈ తక్కువ నీళ్లు తాగినప్పుడు మూత్రంలో నీటి శాతం తక్కువ ఉంటుంది, వ్యర్థాల శాతం ఎక్కువ ఉంటుంది.
ఎక్కువగా ఉంటుంది.
స్ట్రాంగ్ కాఫీ లాగా యూరిన్ స్ట్రాంగ్గా ఘాటుగా ఉంటుంది. ఆ ఘాటైన యూరిన్ సంచులు ఎక్కువసేపు ఉందనుకోండి, ఆ అంచులమ్మట పొరలన్నింటినీ ఎసిడిక్గా ఉండి ఇరిటేట్ చేస్తాయి అన్నమాట.
ఓకే.
అందుకని యూరిన్ బ్లాడర్లో ఇన్ఫెక్షన్స్ రావడానికి కూడా అవకాశాలు ఎక్కువ కలుగుతాయి అన్నమాట.
ఎక్కువగా ఉంటాయి.
అందుకని యూరినరీ ఇన్ఫెక్షన్స్ కూడా ఆపి ఆపి పోసే వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తాయి. అందుకని ఇలాంటి ఇబ్బంది ఉంటుంది అనమాట. అందుకని ఇవన్నీ కూడా బ్లాడర్లో ఇట్లా నిల్వ ఉంచడం వల్ల నష్టాలు ఎక్కువ ఉంటాయి.
మరి డాక్టర్ గారు, కొంతమంది మలాన్ని కూడా స్టోర్ చేస్తూ ఉంటారు. మలం వచ్చినా కూడా వెళ్లకుండా, ముఖ్యంగా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ బయట బాత్రూమ్ ఫెసిలిటీస్ లేక ఎక్కువగా ఈ సమస్య అనేది తలెత్తుతూ ఉంటుంది. మరి మలాన్ని అలా నిల్వ ఉంచడం వల్ల, లేదంటే వెంటనే ఎంప్టీ చేయకపోవడం వల్ల ఎలాంటి నష్టాలు వస్తాయంటారు?
కొంతమందికి మలద్వారం పై భాగానికి చేరి కొంత ఉంటుంది, కొంచెం వస్తున్నట్టు ఫీలింగ్ వస్తుంది. వాళ్ళకి పని అడావిడో, ఏదో ఇంట్లో వంట అడావిడి, కొంచెం వచ్చినా కానీ ఒక గంటకి వెళ్దాంలని కొంచెం ఆపుకుంటూ ఆపుకుంటూ ఉంటారనమాట.
అవును.
మలద్వారం పైన రెక్టమ్ ఏరియా అంటారు. ఆ ఏరియాలోకి కొంచెం వచ్చాక మనకు వస్తున్నది, వెళ్తే వస్తుందని ఫీలింగ్ తెలుస్తుంది. అక్కడికి వచ్చాక చాలామంది అరగంట, గంట, 2 గంటలు కూడా ఆపుతుంటారు. అలా ఆపటం వల్ల ఆ భాగంలో అన్నిటికంటే ఎక్కువగా నీటిని పీల్చుకునే గుణం కూడా ఎక్కువ ఉంటుంది. రక్తనాళాల సప్లై ఎక్కువ ఉంటుంది, హీట్ ఎక్కువ ఉంటుందండి. దానివల్ల ఏమవుతుందంటే అక్కడికి వచ్చిన మలము పైన దానికంటే ఇక్కడ చేరాక తొందరగా డ్రై అవుతుంది. దీనివల్ల ఆ తర్వాత వచ్చే సమయానికి 3 గంటలు, 2 గంటలు, 4 గంటలు ఆపామనుకోండి, హార్డ్ అయి వెళ్ళేటప్పుడు స్పీడ్గా రాదు, ముక్కటం, బిగపట్టడం ఇట్లాంటివి ఎక్కువ జరుగుతాయి. దాంతో ఏమిటంటే కిందకి ఒత్తిడి పెడతారు కాబట్టి ఆ మలద్వారం కాస్త ముక్కటం వల్ల కొంచెం బయటికి రావటాలు కానీ, కొంచెం అసౌకర్యంగా ఉండటం కానీ, కాన్స్టిపేషన్ ఇట్లా ఎక్కువ అట్లా ఆపటం వల్ల కాన్స్టిపేషన్ ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుంది. ఓకే.
ఎందుకంటే ఆ ఏరియాలో మలము చేరాక 2 నిమిషాలు 4 నిమిషాల కంటే ఎక్కువ ఉండకూడదు, వెళ్ళిపోవాలి. కానీ అక్కడ 3 గంటలు, 2 గంటలు, 4 గంటలు అట్టి పెట్టామనుకోండి, ఆ భాగం ఎక్కువ మలాన్ని పట్టి పట్టి సాగుండి ఆ మజిల్స్ దెబ్బతిని తర్వాత కొంచెం వచ్చినా సరే రిపీటెడ్గా వస్తున్నట్టు వెళ్తే సరిగా తోసే శక్తి లేక సుఖంగా విరోచనం అవ్వ తర్వాత ఇలాంటి ప్రాబ్లమ్స్ అలాంటి వారికి ఎక్కువ వస్తుంటాయి.
మోషన్ అట్లా ఎక్కువ గంటలు ఆపడం కూడా అసలు మంచిది కాదమ్మా. తర్వాత వచ్చే ఇబ్బందులు సుఖ విరోచనం అవడానికి ఆ ఖండాల బలం తగ్గిపోతుంది, తోయలేవు సరిగా.
విన్నారు కదండి, మలం కానీ మూత్రం కానీ సరిగా ఫ్రీ అవ్వకపోతే గనక మనకి ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆహారం తీసుకోలేని స్థితి కూడా వచ్చేస్తుంది ఈ రెండు సరిగ్గా చూసుకోకపోతే. మరి అందుకే డాక్టర్ గారు చెప్పినట్టుగా ఈ విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి.